ఈ నెల ఇరవై రెండున నిర్వహించే చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాల మహానాడు సంఘం నాయకులు కోరారు. ఈ సందర్భంగా సోమవారం VEMULAWADAలో చలో కలెక్టరేట్ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణలో క్రిమిలేయర్ పేరుతో ఎస్సీల హక్కుగా ఉన్న రిజర్వేషన్ రద్దు చేసే కుట్రను బీజేపీ చేస్తుందని, అందుకు నిరసనగా ఈ నెల ఇరవై రెండున చలో కలెక్టరేట్ కార్యక్రమంలో విజయవంతం చేయాలని పిలుపునిచ్చినట్లు తెలిపారు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ నాయకులు ఎంపీ అరవింద్, ఎమ్మెల్యే రాజాసింగ్లు బహిరంగంగానే మాట్లాడారని, కానీ తగినన్ని సీట్లు రాకపోవడంతో తోక ముడిచారని, ఎస్సీలను చీల్చడానికి నిరసనగా ఆగస్టు ఇరవై రెండు ఉదయం పదకొండు గంటలకు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జరిగే ధర్నాను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జాతీయ కార్యదర్శి రాగుల రాములు, కౌన్సిలర్ సిరిగిరి రామచందర్, దళిత సంఘాల నాయకులు గుంటి వేణు, నాయకులు గొట్టె లింబయ్య, డాక్టర్ మునిందర్ తదితరులున్నారు.
మరి అందరికి జేబీఎంలో మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ తీసుకున్నటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో మరి పూర్తిగా ఈ కుట్రపూరితమైనటువంటి మేము భావిస్తున్నాము. మరి పార్లమెంట్లో కాకుండా అలాగే రాజ్యాంగబద్ధమైనటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ద్వారా మరొక ఈ ఎస్సీలను అందరినీ విడదీసే విధంగా, రిజర్వేషన్లను రద్దుపరిచే విధంగా కుట్రలు చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాము. ఎక్కడికక్కడ ఈ ఇచ్చినటువంటి తీర్పును వెంటనే ఉపసంహరించుకొని మరి ఎస్సీలమైన మేము ఐక్యంగా ఉండడానికి వాళ్లకు నచ్చక ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నందుకు నిరసన వ్యక్తం చేస్తూ మరి రాబోయే రోజులలో ఈ ఈ విషయంపై భారతదేశ వ్యాప్తంగా ఎక్కడికక్కడ ఎస్సీ మాల కులస్తులమైన మేము మరి అడ్డుకొని అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. దానిలో భాగంగానే రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం పదకొండు గంటలకు మరి జిల్లా మాల మహానాడు కమిటీ ఆధ్వర్యంలో రెండు నియోజకవర్గాల నుండి, అటు సిరిసిల్ల ఇటు వేములవాడ నియోజకవర్గాల నుండి అధిక సంఖ్యలో మాలలు, మాల కులస్తులు, యువత అందరూ పాల్గొని ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వానికి మరి మనమంటూ మరి మాకంటూ ఈ రిజర్వేషన్ని మరి రద్దుపరిచే విధంగా మీరు కూడా సహకరిస్తున్నారని తెలుసు. మరి దానికి మేము పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఈ రిజర్వేషన్ పైన ఇచ్చినటువంటి తీర్పును వెంటనే ఉపసంహరించేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తూ మరి దయచేసి ఎస్సీ మాల కులస్తులు మావారు అందరూ దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ మరి ఈరోజు వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి మండల ఆఫీస్లో మరి జిల్లా మాల మహానాడు కమిటీ అధ్యక్షులు రాగులరాము గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై.
ఏదైతే ఎస్సీల ఐక్యతను దెబ్బతీసే విధంగా మరి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నటువంటి రిజర్వేషన్ను మరి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి విభజిస్తూ మరి ఎస్సీలను ఐక్యతను దెబ్బతీస్తూ మరి ఎస్సీల పాపులేషన్ పెరిగిన ప్రకారంగా రిజర్వేషన్ పెంచాలి కానీ పెంచకుండా అలానే మీరు ఇంకా జీవిస్తూ ఇంకా కూడా కిందకే పోవాలన్నటువంటి ఉద్దేశంతో కుట్రపూరితంగా చేసినటువంటి ఏబీసీ వర్గీకరణను ఇది కేంద్ర ప్రభుత్వం విరమించుకొని మరి ఎస్సీల ఐక్యతకు, ఎస్సీల అభ్యున్నతి కొరకు ప్రభుత్వ పాలన పాలనా యంత్రాంగం అంతా కృషి చేయాల్సింది పోయి మరి ఇంకా విభజన కుట్రలు చేస్తూ చేస్తారు కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ విధంగా ఎస్సీల మాలల ఐక్యతను తప్పకుండా ముందుకు తీసుకుపోయి ప్రభుత్వం విరమించుకున్న వరకు మేము తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అలా పిల్లలకైనటువంటిది లేకుండా ఇది ఒక కుట్రపూరితమైనటువంటి మరి జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే చెప్తుంటున్నాము, ఏదైతే మరి ఇక్కడ ఉంటున్నటువంటి ఆధిపత్య కులాలు ఉన్నటువంటి వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి పర్సంటేజ్ ఏడు పర్సెంట్ ఉంటే వాళ్ళు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుంటున్నారు. ఆ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా మీరు లెక్కలు చెప్పాలి. మాలలుగా మేము చెప్తుంటున్నాము, మా వాటా ఎంత ఉందో మా జనగణన చేయండి. ఈ దేశంలో మా జనగణన చేసేంత వరకు కూడా మీరు ఈ దేశంలో వచ్చినటువంటి జడ్జిమెంట్ను మీరు ఫెమిలియర్గా వచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉంటుందో దాని మీద రివ్యూ పిటిషన్ మరి మోడీ ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేయాలని చెప్పి మేము హెచ్చరిస్తుంటున్నాము. ఎందుకంటే దీని వలన ఎంత రకంగా ఎన్నుకుండి నడిపిస్తున్నదో కుట్ర చేస్తుందో, దీనికి రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర అరవింద్ కానీ అరవింద్ కానీ రాజాసింగ్ కానీ బండి సంజయ్ కానీ వీళ్ళందరూ కూడా రాజ్యాంగాన్ని మార్చాలని ఒక కోణంలో మాట్లాడుతున్నటువంటిది. అది ఎన్నికకు ముందు మాట్లాడిండు, అమిత్ షా కూడా మాట్లాడిండు, మరి అదే కుట్రలో భాగం చేస్తుండ్రు. కాబట్టి మేము VEMULAWADA నియోజకవర్గం మాలలకు అందరికీ కూడా చెప్తున్నాం, ఒక్కసారి ఆలోచించండి అన్నలారా, అక్కలారా, తమ్ముళ్ళారా. మీరు ఇరవై రెండు తారీఖు నాడు మరి మీరు రాకపోతే మీ పిల్లల భవిష్యత్తుకి మీరు విషం పోసిన వాళ్ళు అవుతారు. ఒక్కసారి అందరూ కూడా కదం దొక్కి నీ భవిష్యత్తుని, నీ రిజర్వేషన్ కాపాడుకోవాలి. ఇలా ఈ దేశంలో ఉంటున్నటువంటి పరిస్థితి అన్నిటికీ రిజర్వేషన్ చేస్తున్నారు. బీసీలు అనుకుంటున్నారు యాభై రెండు శాతం ఉంటే వాళ్ళకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తుర్రు. మరి అట్లనే ఇక్కడ ఎస్సీలము ఇరవై రెండు పర్సెంట్ ఉంటే మాకు పదిహేను శాతం ఇస్తుర్రు. మరి ఏడు శాతం ఉన్న సొంటలకు పది శాతం ఇస్తుర్రు. ఇది ఎక్కడి న్యాయం అనేది మీరు అందరూ కూడా గొంతెత్తకపోతే ఇది ప్రమాదకరమైనటువంటి. ఈ దేశంలో ఉంటున్నది అగ్రవర్ణము, ఈ దేశంలో ఉంటున్న ఆధిపత్య కులాలన్నీ కూడా ఇప్పటికి కూడా రాజ్యాంగం అమలైనట్టుంటే ఇప్పటి వరకు కూడా ఎస్సీలకు మీద కుట్ర భాగంగా రిజర్వేషన్ అనేది పదిహేను శాతం ఉంటే ఏడు శాతం వరకు కూడా ఇప్పటి వరకు అమలు కాలేదు. ఇది లెక్కలు తేల్చే వరకు అక్కడున్న కోర్టులు వచ్చిన దాన్ని ఫిమ్లేర్ను మీరు వెంటనే రివ్యూ పిటిషన్ వేయాలి. లేని పక్షంలో బీజేపీని రానున్నటువంటి నా స్థానిక ఎన్నికలలో మేము మీ అంతు చూస్తామని చెప్తుంటున్నాము. తప్పకుండా ప్రజలారా, రేపు ఇరవై ఒక్క తారీఖు నాడు భారతదేశానికి బంద్ పిలుపునిచ్చారు పెద్దలు, మాల కులస్తులందరూ. మీరు ఆ బంద్లో కూడా విజయవంతం చేయాలని చెప్పి ఎక్కడోళ్ళక్కడ మీరు సహకరించాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.